ఓం శ్రీగణేషాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీపాదవల్సింహసరస్వతి శ్రీగ్రురుదత్త్రేయాయ నమో గురుబ్రహ్మా గురుష్ణు గురుదేవ మహేశ్వర గురుసాక్షాత్పరబ్రహ్మా తస్మై శ్రీగొరవై నమ ఓం అసాత్యసాధకా స్వామీ అసాత్యం తం కిం వద రామదూతృపా సింధో మత్్యం సాధేన ప్రభో జ్ఞానానందమయీందే నిర్మలస్ఫటికాతి ఆధారం సర్వ్యానా హైగ్రీవముపాస్మహే శ్రీ గురుదేవోభ్యాయనమ ప్రేక్షకులకు నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు జులై ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా మాస ఫలితములు ఏ విధముగా ఉన్నాయి మనం తెలుసుకుందాం ముందుగా అసలు గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి గ్రహ సంచారం ఏ విధంగా ఉంది ముందు మనం తెలుసుకోవాలి ఈ మాసంలో రవి పదహారవ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే కుజుడు జూలై పన్నెండో తారీఖు వరకు మేషరాశిలో సంచరించి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే బుధుడు ఈ జూలై ఇరవయో తారీఖు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు గురువు ఈ నెల మొత్తం కూడా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు జూలై ఏడో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే శని ఈ మాసం మొత్తం కూడా కుంభరాశిలో సంచరించడం జరుగుతుంది అలాగే రాహు ఈ నెల మొత్తం కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు అలాగే కేతువు ఈ మాసం మొత్తం కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు ద్వాదశ రాశిలో గ్రహాల యొక్క స్థితిగతుల గురించి మనము ఇప్పుడు పరిపూర్తిగా తెలుసుకున్నాం తదుపరి వృచ్చిక రాశి రాశి వారికి జులై మాసంలో మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి వృత్తిపరంగా మంచి ఎదుగుదల ఉంది అలాగే వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది కష్టాల్లో నుంచి బయటపడతారు కొంత ఉపశమనం లభిస్తుంది స్త్రీ సౌఖ్యం కూడా ఉంది ఈ వృశ్చిక రాశి వారికి మాసంలో సంఘంలో మంచి విలువ గౌరవం ఏర్పడతాయి కీర్తి ప్రతిష్టలను పెంపొందించుకోగలుగుతారు ఈ వృశ్చిక రాశి వారు కొనటం అమ్మడంలో కూడా మంచి లాభాలు పొందగలుగుతారు సోదరుల వలన సోదర సోదరి మనుల వలన మంచి లాభాలు ఉంటాయి తల్లిదండ్రుల యొక్క ఆస్తి పంచుకుంటారు ఆనందంగా ఉంటారు ఆర్థిక పరంగా బాగుంటుంది ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళతారు సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకునేటువంటి శక్తి మీకు వస్తుంది సంతాన సౌక్యం ఉంటుంది సంతాన పరంగా ఇబ్బందులు పడుతున్న వారికి సంతానం లభిస్తుంది ఆనందదాయకంగా ఉంటారు ఇంకా సంతానం కోసం ప్రయత్నం చేసి వైద్య రక సహాయ సహకారాలు పొందుతున్న వారికి కూడా మంచి అలాగే వింటారు రకరకాలైన విందు వినోదాలలో కూడా పాలు జరుగుతుంది కుటుంబ పరంగా కూడా కొంత శుభవార్తలు శుభ కార్యాలు కూడా చేయబడుతుంది కుటుంబ పరంగా కొంత కార్యాలు చేసేటువంటి శత్రువుల పైన విజయాన్ని సాధిస్తారు అనుకున్నది అనుకున్నట్టుగా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు భార్యాభర్తల మధ్య మంచి దాంపత్య జీవితం ఉంటుంది వీరు అనుకున్నీ కూడా కోరికలు నెరవేర్చుకోగలుగుతారు భార్యాభర్తలు ఒకరి కోరికలు ఒకరు నెరవేర్చుకుంటారు ఒకరు ఏ విధంగా జీవితాన్ని అభివృద్ధి పరుచుకోవాలని ప్రణాళికలన్నింటినీ కూడా ముందుగా వేసుకోవడం జరుగుతుంది వాటిని అమలు పరిచే విధానాన్ని కూడా ఆలోచించడం జరుగుతుంది భార్య వర్తలు కుటుంబం మీకు అన్ని విధాలుగా సహకరిస్తారు పెద్దవాళ్ళు తల్లిదండ్రులు అత్తమామలు సహకరిస్తారు మంచి ప్రోత్సాహాన్ని కూడా ఇచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి చాలా బాగుంది విదేశాల్లో ఉద్యోగం చేయాలి అనుకునే కూడా మంచి అవకాశాలు వస్తాయి సరి అయిన సమయానికి వీసాలు కూడా ఉన్నాయి విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి కూడా కొంత ఉద్యోగాల్లో మార్పులు సూచనలు కూడా కనిపిస్తున్నాయి అలాగే విదేశాల్లో గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా గ్రీన్ కార్డు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి వీరికి అలాగే ఎటువంటి విషయమైనా సరే పరిష్కారం చేసుకోగల శక్తి మీకు భగవంతుడు ఈ మాసంలో అలాగే గృహాలు నిర్మించేవారు గృహాలు ఆగిపోయిన వాళ్ళు గృహాలు కొనుగోలు చేయాలనుకునే వాళ్ళకు కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది ఇళ్ళ స్థలాలు కొంటారు భూములు కొంటారు విలువైనటువంటి వస్తువులు కూడా ఏర్పరుచుకుంటారు ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండండి ఆరోగ్యం కొంత సన్నగిలవచ్చు కాబట్టి ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి సరి అయిన సమయానికి ఆహారాన్ని తీసుకోండి ప్రేమికుల మధ్య కొంత గొడవలు పెట్టేవాళ్ళు ఉంటారు చాలా జాగ్రత్తగా ఉండండి మీ ప్రేమ వ్యవహారాలు కొంచెం వివాదంగా ఏర్పడతాయి కాబట్టి వివాదాలు కూడా ఏర్పడతాయి ప్రేమలో కాబట్టి మీరు ఎదుటి మనిషి మాటలు నమ్మవచ్చు అనుమాన స్పదమైనటువంటి మాటల్ని అసలు నమ్మకండి ప్రేమికులు ఒకరికి ఒకరు అర్థం చేసుకోండి మధ్య వ్యక్తి మాటలను నమ్మకండి కుటుంబంలో ప్రేమ వ్యవహారానికి కొంత సహకారం ఉంటుంది ఒప్పుకుంటారు సహకరిస్తారు మీకు అందరూ ఆదాయం కన్నా కొంత ఖర్చులు కూడా ఎక్కువగా ఏర్పడటం జరుగుతుంటుంది ఈ రాశి వారికి మంచి అవకాశాలు వస్తాయి అవి చేజారిపోకుండా జారిపోకుండా కాపాడుకోండి మంచి అవకాశాలు చే సూచనలు కూడా ఉన్నాయి కాబట్టి మంచి మంచి అవకాశాలు చేజారిపోకుండా చాలా జాగ్రత్తగా కాపాడుకోండి అట్లానే వ్యాపారస్తులు పెట్టుబడులు పెడతారు మంచి లాభాన్ని కూడా పొందగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వ్యాపారస్తులకు ఈ వారం అలాగే శివాలయాన్ని దర్శనం చేసుకోండి శివుణ్ణి ప్రార్థించండి శివ అభిషేకం చేసుకోండి మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది మీకు తోచిన విధంగా కేరళకు అన్నదానం చేయండి మీకు అన్ని విధాలుగా చాలా బాగుంటుంది అలాగే జాబ్ లేదా జాబ్ లేని వాళ్ళు మా దగ్గర జాబ్ ఆయన తీసుకోండి బిజినెస్ లో చాలా ఇబ్బంది పడుతున్నారా బిజినెస్ బాగా పైకి సంబంధించినటువంటి బిజినెస్ దాన్ని సంప్రదించండి మనీ అట్రాక్షన్ డబ్బుతో ఇబ్బంది పడుతున్నారా మనీ అట్రాక్షన్ సాధించింది అది కూడా తీసుకోండి మీకు అన్ని విధాలుగా కలిసింది జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది బిజినెస్ లో వీక్ గా ఉన్న వ్యాపారం విడుదల కనిపిస్తుంది డబ్బు రావాల్సిన వాళ్ళకి వస్తుంది అలాగే షెట్ చక్రాలకు సంబంధించినటువంటి ఆయన కూడా మీకు షెట్ చక్రాల్లో ఎటువంటి లోపాలు ఉన్నాయో ఆ లోపాలు సరి చేసుకుంటే మీ ఆరోగ్యం ఆరోగ్యవంతంగా ఉంటారు అలాగే నవగ్రహాల్లో ఏ గ్రహాలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో ఆ గ్రహాలకు సంబంధించిన నా దగ్గర ఉన్నాయి అలాగే న్యూరాలజీ ప్రకారం కూడా ఏ విధంగా మీరు నన్ను సంప్రదించండి సహకరిస్తాను అన్ని విధాలుగా మీరు ఉన్నత స్థానాన్ని ఎదురుతారు సర్వే జనాలు